ఆశ్లేష నక్షత్రం వారి యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉండబోతోంది ఉగాది తర్వాత అన్నట్లయితే కనుక విద్యార్థులకు చాలా అనుకూలంగా కనపడుతోంది. కానీ కొత్త విద్యల పట్ల ఆసక్తి చూపించండి, కొత్త కోర్సులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, ఏదో పాత పాత పుస్తకాలు చదవడానికి ప్రయత్నం చేయకండి, కోర్సులు మార్చడానికి ప్రయత్నం చేయండి, మీకు బాగా లబ్ధి కనపడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా కొత్త సబ్జెక్టులు లేదా కంప్యూటర్ పరమైన పరిజ్ఞానం తెలుసుకోవడం ద్వారా మీకు అవకాశాలు వస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఉద్యోగస్తులు కూడా పురోగతి బ్రహ్మాండంగా కనపడుతోంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. సహా ఉద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. కావలసిన ప్రదేశాలు మారగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తులు ఎక్కువగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు తగ్గ వ్యాపార లాభాలు అయితే కనపడుతున్నాయి. కొత్త పెట్టుబడులు అనుకూలిస్తాయి. వ్యాపారాన్ని విస్తరణ చేయగలుగుతారు. వివాహాది శుభకార్యాలు కూడా అనుకూలంగా కనపడుతుంది. వైవాహిక జీవితంలో ఉండేటటువంటి సమస్యల పరిష్కారము, విడిపోయిన భార్యాభర్తలు కలవడము, జీవిత భాగస్వామితో అనుబంధము, అలాగే గొడవలు తగ్గడము, వివాహేతర సంబంధాల నుంచి బయటపడడంతో పాటుగా సంతానం కోసం ఎదురు చూసేవారికి మంచి సంతాన ప్రాప్తి, అలాగే పుత్ర సంతానం కోసం చూసేవారికి అవకాశాలు కనపడుతున్నాయి. పిల్లలకి సంబంధించినటువంటి ఖర్చులు కానీ, పెట్టుబడులు కానీ, చదువుల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, పెళ్లిళ్ళ కోసం కానీ ప్రయత్నం చేసేవారికి వాళ్ళ యొక్క మంచి శుభకార్యాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థికంగా మంచి ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు నియంత్రించుకోకపోతే మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చులు జాగ్రత్తగా పెట్టుకోండి. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్తగా ఉన్నా సరే అప్పుల కోసం ప్రయత్నం చేస్తే కనుక వ్యాపారాల కోసం కానీ, గృహాలు కట్టడం కోసం కానీ, వాహనాలు కొనడం కోసం కానీ, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసినట్లయితే మీకు విజయం కనపడుతుంది. లేదా బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. కొత్తగా ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టేటటువంటి వారికి సబ్సిడీలు, పథకాలు కూడా పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులకు సంబంధించి ఆరోగ్యం కోసం, వాళ్ళ గ్రోత్ కోసం బాగా మీరు కష్టపడతారు. విదేశీ ప్రయత్నాలు కూడా బాగా అనుకూలిస్తాయి. కొత్త ప్రదేశాలు సందర్శనం చేస్తారు. వ్యాపారపరంగా విశేషమైనటువంటి వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో అనుకూలతలు కనపడుతున్నాయి. వివాదాలు, కోపతాపాలు పరిష్కారం అవుతాయి. శాంతయుతంగా ఉంటారని చెప్పచ్చు. బాగా థింక్ చేస్తారు, బాగా ఆలోచిస్తారు, కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. లేకపోతే దీర్ఘకాలిక రోగాలు లేని వారికి వచ్చే అవకాశాలు, ఉన్నవారికి సమస్యలు కనపడుతున్నాయి. అలాగే వృత్తి పనులు చేసేటటువంటి వారికి అందరికీ కూడా అనుకూలమైన సమయం. కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ, కొత్త కొత్త అవకాశాలు కానీ వస్తాయి. అలాగే కూడా పనిచేసే వారితో ఎక్కువగా రిలేషన్షిప్ అయితే మీకు బ్రహ్మాండంగా బలపడుతుంది. కాబట్టి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.